హాయ్ Hello అందరికీ, welcome to my channel. అందరికీ ఎడ్ల పొలాల అమావాస్య శుభాకాంక్షలు. ఇప్పుడు కొత్తగా నా వీడియోలు చూస్తున్న వాళ్ళందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన సాంప్రదాయాలు, ఆచారాలు, ప్రతి పండుగ వెనక ఒక నిగూఢమైన అర్థం దాగి ఉంటుంది. అయితే ఈ శ్రావణ మాసం చివరి అమావాస్య ఎడ్ల పొలాల అమావాస్య అంటారు. ఎడ్ల పొలాల అమావాస్య ఎందుకు చేసుకుంటారంటే, ప్రతి కుటుంబంలో ఎవరైనా సరే ఒక సిటీలో పెరిగి సెటిల్ అయిపోయి ఏ ఎన్ఆర్ఐ ఫ్యామిలీ అయినా సరే వాళ్ళ పూర్వీకులు ఖచ్చితంగా వ్యవసాయం చేసిన వాళ్ళే ఉంటారు. కాబట్టి వ్యవసాయం చేసే వాళ్ళకి ఇప్పుడంటే ట్రాక్టర్లు, కొత్త కొత్త వ్యవసాయానికి సంబంధించిన మిషన్లు వచ్చాయి. కానీ అప్పట్లో మన పూర్వీకులకు వ్యవసాయానికి చాలా సహాయపడేటివి కేవలం ఈ ఎడ్లు మాత్రమే. పొలానికి కావాల్సిన సామాన్లు పొలం వరకు తీసుకెళ్ళడానికి, పొలంలో పండిన వస్తువులను మన ఇంటి వద్దకు తీసుకురావడానికి అవి చాలా మనకు సహాయపడతాయి అన్నమాట. పొలం దున్నడానికి ప్రతి దానికి ఎడ్లతోనే పని. మనం వేరే ఊరు వెళ్ళాలన్నా ఎడ్ల బండి, ఇంకో ఇంకొకరు మన ఇంటికి రావాలన్నా ఎడ్ల బండి. వెనకడికి కార్లు, బైకులు ఇలా ఉండే ఉండేవి కదా. సో ఈ ఎడ్లను మనం సంవత్సరం మొత్తం పని చేయించుకుంటాం కదా. ఈ ఎడ్ల పొలాల అమావాస్యకు వాటికి రెస్ట్ ఇస్తామన్నమాట. వాటికి పొద్దున్నే లేచి స్నానం చేయించి మంచిగా రెడీ చేసి వాటి కొమ్ములను కూడా కలర్ కలర్గా అద్దేసి పట్టు వస్త్రాలతోటి వాటికి బట్టలు చే బట్టలు కుట్టించి బట్టలు పైనుంచి కప్పేసి రకరకాలుగా రంగురంగులుగా వాటిని తయారు చేసి ఆ రోజు వాటికి రెస్ట్ ఇస్తామన్నమాట. వాటికి ఇష్టమైన పప్పు పోలేలని తయారు చేసి పెడతారు. ఇంకా ఏ ఊర్లో అయినా హనుమన్ల గుడి చుట్టూ ఐదు ప్రదక్షిణలు చేయిస్తారనమాట. వాటిని చల్లగా చూడమని, వాటికి ఎలాంటి అనారోగ్యాలు రాకుండా చూడమని. అవి బాగుంటే మనం బాగుంటాం, అవి బాగుంటే మన పొలాలను పని చేస్తాయి. అవి మన పొలాలలో అవి దున్నడానికి సహకరిస్తాయి. అవి దున్నితేనే మనం పంటలు పండించుకోగలుగుతాం. సో మనం సహాయం చేసిన చేతులను మర్చిపోవద్దు. మనకు కీడు చేసిన వాళ్ళని మనం మర్చిపోవాలి, కానీ మనకు సహాయం చేసిన వాళ్ళని అస్సలు మర్చిపోవద్దు. ఈ ఎడ్లను ఈ సంవత్సరం మొత్తం మనం చాలా పని చేయించుకుంటాం కదా. ఈ ఎడ్ల పొలాల అమావాస్య నాడు ఈ ఎడ్లను ఇలా రెడీ చేసుకొని అందరి ఇంట్లల్లో వెనకటికి ఖచ్చితంగా ఎడ్లు ఉంటాయి. అయితే మా ఇంట్లో ఎడ్లు లేవు, మరి ఎలా చేయాలి అని అంటే ఇలా కుమ్మరి వాళ్ళ దగ్గర నుంచి మట్టి తీసుకొచ్చి ఇలా ఎవరికి నచ్చినట్టు వాళ్ళు రెడీ చేసుకొని ఇంట్లల్లో మనకు జాజు ఉంటుంది కదండి, ఈ జాజుని ఎడ్లకు పూసేస్తారు. వెనకటికి మనకి ఇంట్లల్లో కింద బండలు ఇలా పాలిష్ బండలు అవి ఏమీ ఉండవు.
కింద మేగుతారనమాట జాజుతోటి. ఈ జాజు జాజు వల్ల కూడా, జాజు వెనుక కూడా సైంటిఫిక్ రీజన్స్ చాలా ఉంటాయి. గోడకు కరెక్ట్ కింది సైజు జాజు సున్నాన్ని ఇలా ఒక గీతలాగా వేస్తారు. దాని వెనుక కూడా క్రిమి కీటకాలు రాకుండా ఉండడానికి మన పూర్వీకులు వాడిన ప్రతి పద్ధతి వెనుక సైన్స్ ఉంటుంది. చూడండి, లేని వాళ్ళైతే ఇలా మట్టితోటి ఎడ్లను తయారు చేసుకొని వా అవి వాటర్ తాగడానికి ఒక కుంది లాంటిది ఇలా చేసి మనం మన ఇంటి ఎడ్లను, మన పూర్వీకులు చేసి వ్యవసాయం చేసిన ఎడ్లను అవే అవేగా భావించి వాటిని పూజ కట్టేసి మొక్కుతామన్నమాట. ఇల్లు ఇంట్లో ఉన్న పిల్లలని పెద్దలని అందరినీ చల్లగా చూసుకోమని, ఈ సంవత్సరం అంతా అందరినీ బాగా చూసుకోమని ఇలా పూజ చేసి మొక్కుతాం. ఇప్పుడు అందరూ దసరాకి బండిలను కార్లను పూజ కట్టించి మొక్కుతున్నారు. ఆ బండ్లు కూడా మనకు పని చేస్తాయి కదా. అయితే ఇప్పుడు మోడల్ ట్రెండ్గా మారిందనమాట ఎడ్లు. కానీ మనకు పూర్వీకులు ఎడ్ల వల్లనే మనం ఇక్కడి వరకు వచ్చాం. ఈ విషయం అందరూ మర్చిపోయి కొత్త కొత్త ఆచారాలు, కొత్త కొత్త పద్ధతులను పాటిస్తున్నారు. కానీ మనకు సహాయం చేసిన వాళ్ళని అసలు మరవకూడదు. ఇదే మన సంస్కృతి సాంప్రదాయం నేర్పిన పద్ధతి. చూడండి, మీకు నా వీడియోలో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను చేసే పూజా విధానం నచ్చితే కమెంట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు, సర్వే సంతు నిరామయ, సర్వే భద్రాన్ని పశ్యంతు, మా క్వచిత్ దుఃఖమాప్నుయాత్. ఓం శాంతి శాంతి శాంతి. అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి అని ఇలా ఎడ్లను పూజించి చల్లగా చూడమని మొక్కుతాము.